హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ఇక్కడ చూడండి, KIBHO సభ్యుడు ఒక అతను నాకు ఒక కామెంట్ పెట్టారు. KBC, KBCKART, KUC ఇవన్నీ చాలామందికి అర్థం కావటం లేదు, ప్లీజ్ వివరంగా వీడియో ఇవ్వండి అని చెప్పి ఈ బ్రదరు అడగటం జరిగింది. సో కాబట్టి ఈరోజు ఈ సబ్జెక్ట్ గురించి నేను కొంచెము వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది, ఓపికగా విని అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క సభ్యుడు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఓకేనా? ఎందుకంటే మాటి మాటికి దీని మీద నేను చేయలేను. నాకు వైటీ నుంచి మెయిల్ వచ్చింది, ఆల్రెడీ మీకు ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను. కాబట్టి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా విని అర్థం చేసుకొని నిర్ణయం తీసుకోండి. మీ నిర్ణయం మీరు తీసుకోండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్, సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు, అది చిన్నవాడు కానివ్వండి పెద్దవాడు కానివ్వండి, ప్రతి ఒక్క సభ్యుడు అర్థం చేసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్, మీరు నమ్మాల్సిన, కొంచెం కష్టమైనా కానీ మీరు నమ్మాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీ మీ అకౌంట్లో మీకు కనిపిస్తున్న ఈ వాల్యూస్, ఈ నెంబర్లు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ ఒరిజినల్ క్రిప్టో కాదు. ఇది కేవలము ఒక నెంబర్స్ మాత్రమే, డిజిటల్ నెంబర్స్ మాత్రమే. ఇవి Crypto Coins కాదు. మీరందరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేయండి ఫస్ట్, ఓకేనా? ఇవేది కూడా మీకు ఉపయోగపడే కాయిన్స్ కాదు, ఓకేనా? ఇవి ఒరిజినల్ క్రిప్టో కాదు. ఎప్పుడు ఇవి ఒరిజినల్ క్రిప్టో అవుతాయి, ఓకేనా? ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర స్టేకబుల్, యాక్టివ్ స్టేకబుల్ 7926 ఉన్నాయి. ఈ 7926ని ఈ యాక్టివ్ స్టేక్డ్ కాయిన్స్ని మొత్తాన్ని నా ఇక్కడ ఉంటాయి కదా, ఇంకోండి, నా ట్రస్ట్ వ్యాలెట్కో నా మెటామాస్క్ వ్యాలెట్కో నేను ఏ అడ్రస్ అయితే అప్డేట్ చేస్తానో ఆ అడ్రస్కి పంపించేస్తే అప్పుడు అది ఒరిజినల్ క్రిప్టో అవుతుంది. అప్పుడు ఇది ఒరిజినల్ క్రిప్టో అవుతుంది. అప్పటి వరకు ఇవేవి కూడా Crypto Coins కాదు. ఫస్ట్ ఆ పాయింట్ని యాక్సెప్ట్ చేయండి, ఓకేనా? తర్వాత మీరు ఇంకోటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అలా పంపించే క్రమంలో ఓకేనా, పోయిన సంవత్సరము ఏప్రిల్ 26వ తారీఖున, ఓకేనా, పోయిన సంవత్సరము 2024 ఏప్రిల్ 26వ తారీఖున KBC అని ఒక Crypto Coin ని క్రియేట్ చేశారు. KBC అని ఒక Crypto Coin ని క్రియేట్ చేశారు. సుమారు 1440 కోట్ల కాయిన్స్ క్రియేట్ చేశారు. టోటల్ సర్క్యులేషన్ సప్లై, ఓకేనా, క్రియేట్ చేశారు. కానీ క్రియేట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ కూడా ఒక తప్పు చేశారు. ఏం తప్పు చేశారు అంటే, ఈ 1440 కోట్లలో 900 కోట్లేమో ఎంటైర్ ఆ సంస్థలో ఉన్న సభ్యులందరివి, రిమైనింగ్ 540 కోట్లేమో ఆ సంస్థ ఎండి గారివి. ఓకేనా? ఇక్కడ చేసిన తప్పేంటి? ఈ 900 కోట్ల కాయిన్స్ సభ్యులకి పంచకుండా, అంటే డిస్ట్రిబ్యూట్ చేయకుండా, ఈయన దగ్గర ఉన్న ఎండి గారి దగ్గర ఉన్న ఈ 540 కోట్ల కాయిన్స్లో నుంచి సుమారు ఒక 2 కోట్ల కాయిన్స్ ఎక్స్చేంజ్లో పెట్టడం జరిగింది. ఎక్స్చేంజ్లో పెట్టేశారు. ఏ ఏ ఎక్స్చేంజ్లో పెట్టారు? BIT MART ఎక్స్చేంజ్లో, KoinBXలో అండ్ LBank లో, ఈ మూడు ఎక్స్చేంజ్ల్లో పెట్టడం జరిగింది. అందులో ఈ LBank అనే ఎక్స్చేంజ్లో ఈ KBC COIN delist అయిపోయింది. KBC COIN delist అయిపోయింది. ఇంకా ఉంది ఈ BIT MART, ఈ KoinBX, ఈ రెండిట్లోనే ఇప్పుడు KBC COIN అనేది అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. ఓకేనా? తర్వాత పోను పోను ఏమైందంటే ఈ ఎక్స్చేంజ్లను కూడా పట్టించుకోవటం మానేశాడు. ఈ ఎక్స్చేంజ్లను కూడా పట్టించుకోవటం మానేశాడు. తద్వారా ఏమైపోయింది, కాయిన్ వాల్యూ అనేది కిందకు పడిపోయింది. కాయిన్ వాల్యూ అనేది కిందకు పడిపోయింది. ఈ మధ్య మనకు తెలిసిన అంటే 2021 నుండి 2025 వరకు ఇక ఎక్కడా కూడా ఇక్కడ ఈ 4 సంవత్సరాల 3 సంవత్సరాల కాల పరిమితిలో ఎక్కడా కూడా బయటపడని ఎన్నో అంశాలు, ఎన్నో అంతర్గత విషయాలు గత 4 లేదా 5 నెలల మించి అందరికీ తెలిసిపోతున్నాయి. అంటే ఎక్కడెక్కడ తప్పు జరిగింది, ఎవరు ఎండి గారు ఏ ఏ విషయాల్లో తప్పు చేశారు, ఎంత ఎంత దాన్ని ఏమంటారు, సభ్యులకి అన్యాయం జరిగేలాగా ఆయన ప్రవర్తించారు, ఇలా చాలా అంశాలు అట్లా బయటపడ్డాయి అన్నమాట. అలా బయటపడుతున్న క్రమంలో ఏం చేశారు అంటే, నేను చెప్పాను కదా, 540 కోట్ల కాయిన్స్ ఆయన కాయిన్స్ అమ్ముకుంటున్నాడు ఎక్స్చేంజ్ల్లో. సభ్యులకి ఇవ్వాల్సిన 900 కోట్ల కాయిన్స్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయలేదు. ఒకవేళ డిస్ట్రిబ్యూట్ చేసినా కానీ వీళ్ళందరూ కష్టపడి కాయిన్ రేటు పెంచుకుంటూ ఉంటే ఆయన ఆయన దగ్గర ఉన్న కాయిన్స్ అమ్ముకుంటూ ఉంటాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది క్రిప్టోకి ఇట్లా ఉంటే క్రిప్టో మార్కెట్లో కాయిన్ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవ్వదు అని చెప్పి నిర్ణయించుకొని అందరూ కూడా డిస్కస్ చేసుకొని ఈ 1440 కోట్ల కాయిన్స్ని సుమారు 10 కోట్లకి తగ్గించేయాలి అనే ఒక నిర్ణయం జరిగింది. ఓకేనా? అంటే ఆయన దగ్గర, సంస్థ అధినేత దగ్గర ఒక్క కాయిన్ కూడా ఉండకూడదు, ఉండేది మొత్తము సభ్యుల దగ్గరే ఉండాలి. ఆ ఉండటం కూడా చాలా తక్కువ మొత్తంలో ఉంటే కాయిన్ రేటు ఎక్స్చేంజ్లో పెరిగిద్ది అన్న నిర్ణయానికి వచ్చి దానికి సంబంధించిన ప్రతిదీ సిద్ధం చేసుకున్నారు. అంటే ఆ ప్రపోజల్ని ఎండి దగ్గరికి తీసుకెళ్లారు, ఎండి గారు దానికి ఒప్పుకున్నారు. ఇంకొక వారం 10 రోజుల్లో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది అనంగా మళ్ళీ ఏం జరిగింది, కథ మొత్తము యూటర్న్ తీసుకుంది. కథ మొత్తము ఒక పెద్ద యూటర్న్ తీసుకుంది, ఆయన ఏమన్నారు, ఎవరో ఏదో అడిగారని చెప్పి ఇంతమంది KBC అడుగుతుంటే దాన్ని పక్కన పెట్టేసి నేను మళ్ళీ మీకు BCT అనే ఒక కొత్త కాయిన్ని క్రియేట్ చేస్తాను, అన్నీ మీకు ఇచ్చేస్తానని చెప్పి మళ్ళీ ఒక పెద్ద యూటర్న్ తీసుకున్నారు అన్నమాట. యూటర్న్ తీసుకున్నారు. ఓకేనా? నేను దాని గురించి మళ్ళీ చెప్తాను. సో కానీ ఎక్కువ శాతం మంది ఆల్రెడీ ఎక్స్చేంజ్లో ఉన్న KBC వైపే మొగ్గు చూపారు, KBC వైపే మొగ్గు చూపారు. మొగ్గు చూపి ఓకేనా, ఇప్పుడు మళ్ళీ KBCలో ట్రాన్సాక్షన్స్ పెంచారనమాట. అంటే అమ్మకాలు కొనుగోలు శాతం పెరిగింది. తద్వారా ఏమైంది మీకు చూపిస్తాను చూడండి. తద్వారా ఏమైంది, BIT MART ఎక్స్చేంజ్లో KBC coin value అనేది పెరిగింది. KBC coin value అనేది పెరిగింది.
అంటే ఎక్కడో 20 పైసలు, 30 పైసలు ఇట్లా ఇట్లా ఉన్న గత 4 నెలల క్రితం ఉన్నది ఒక్కసారిగా ఊపందుకుందనమాట. ఓకేనా? KBC వాల్యూ అనేది పెరిగింది. ఇప్పుడు సుమారు 60 పైసలు, 70 పైసలు, 80 పైసలు, 94 పైసలు కూడా రీచ్ అయిందనమాట. ఆ స్థాయిలో KBC అనేది ఇప్పుడు సెల్లింగ్ బయింగ్ జరుగుతుంది. సో కాబట్టి అందరూ కూడా KBC వైపు మొగ్గు చూపుతున్నారు, KBC వైపు మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడేంటి, KBC అనేది ఒరిజినల్ Crypto Coin ఎక్స్చేంజ్లో ఉంది. అండ్ అలాగే సెల్లింగ్ బయింగ్ జరుగుతున్నాయి. ప్లస్ కమ్యూనిటీ కూడా బాగానే ఉంది. KBC కాయిన్కి కమ్యూనిటీ కూడా బాగానే ఉంది. ఓకేనా? ఇన్ని పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయన్నమాట. దీంతో పాటు ఈ KBC COIN ఇంకా బాగా అభివృద్ధి చెందాలి అంటే దీనికి ఒక యూటిలిటీ ఉండాలి. అంటే ఈ KBC కాయిన్ని పలు చోట్ల ఒక దాన్ని ఏమంటారు, ఒక మొబైల్ షాప్లో కానివ్వండి, ఒక జనరల్ గ్రాసరీ షాప్లో కానివ్వండి, లేదా ఇట్లా రకరకాలుగా పలు చోట్ల ఈ KBC కాయిన్ని యాక్సెప్ట్ చేసేలాగా యూటిలిటీ క్రియేట్ చేయాలి. అలా క్రియేట్ చేసే క్రమంలో పుట్టుకొచ్చిందే ఈ KBCKART అనేది. KBCKART, ఓకేనా? ఈ KBCKART యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? KBC కాయిన్కి యూటిలిటీ క్రియేట్ చేయటం. ఓకేనా? దానికి సంబంధించి ఆల్రెడీ ఒక వెబ్సైట్ ఉంది అండ్ ప్లే స్టోర్లో యాప్ కూడా సిద్ధం చేస్తున్నారు. ఓకేనా? అండ్ రీసెంట్గా ఏంటంటే ఈ KBC కార్ట్లో పని చేసుకోవడానికి మేనేజర్స్ని కూడా సెలెక్ట్ చేశారు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వాళ్ళ డేటాని సంబంధిత అధికారులకు పంపించడం జరిగింది. వాళ్ళు నిన్న సెలక్షన్ ప్రాసెస్ కూడా చేశారు. అండ్ KBC మేనేజర్స్ని కూడా కొంతమందిని ప్రస్తుతానికి ఫేజ్ 1లో కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తారు, ఆయా కాన్స్టిట్యుయెన్సీల్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీల్లో ఉన్న షాప్స్కి వెళ్ళి KBC గురించి ఎక్స్ప్లెయిన్ చేసి KBCని యాక్సెప్ట్ చేసేలాగా వెండర్స్తో మాట్లాడి వెండర్స్ని సైన్అప్ చేపిస్తారన్నమాట. అది వెబ్సైట్లో కానివ్వండి, యాప్లో కానివ్వండి, సైన్అప్ చేపిస్తారు. తద్వారా ఏమవుతుంది, ఆ ఏరియాలో ఉన్న ఈ KBC customers అందరూ కూడా ఆ పర్టికులర్ షాప్కో ఆ పర్టికులర్ స్టోర్కో వెళ్ళి KBCని యూటిలిటీ చేసుకునే అవకాశము కల్పించడం జరుగుతుంది. అది KBCKART యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా? దీని గురించి నేను మళ్ళీ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో తర్వాత ఆ బ్రదర్ అడిగింది ఏంటి, KUC అంటే ఏంటి?
KUC అంటే ఏంటి? దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. KUC పేరు నేను ఇందా చెప్పాను కదా, KBC అనేది ఇంకొక వారం రోజుల్లో డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది అనంగా మళ్ళీ ఒక పెద్ద యూటర్న్ తీసుకొని నేను BCT అనే ఒక కాయిన్ని క్రియేట్ చేస్తాను. 1440 కోట్ల కాయిన్స్ని క్రియేట్ చేస్తాను. క్రియేట్ చేసి ఎవరెవరి అకౌంట్లో ఎంత అయితే ఉందో ఒక్క కాయిన్ కూడా తగ్గించకుండా అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ప్లస్ నా దగ్గర ఉన్న 540 కోట్ల కాయిన్స్ ఏదైతే ఎండి గారి దగ్గర ఉన్న 540 కోట్ల కాయిన్స్ ఉన్నాయో వాటిని కూడా నేను కమ్యూనిటీకే పనిచేస్తాను, నా దగ్గర ఒక్క కాయిన్ కూడా నేను పెట్టుకోను అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేనా? సో తద్వారా ఏమవుతుంది, సంస్థలో ఆల్రెడీ ఒక కోటి కోటి యాక్టివ్ స్టేక్డ్ కాయిన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కోటి కాయిన్స్. మరి ఆ కోటి కాయిన్స్ ఎప్పుడు అమ్ముకుంటాడో వాడు, అది మళ్ళీ ఈ BCT కాయిన్ని ఏ ఎక్స్చేంజ్లో ఇస్తారో ఏంటనేది చెప్పలా, అది తర్వాత స్టెప్ అనమాట, చెప్పలేదు. సో కానీ ఆయన ఏమంటున్నారంటే, మీ అందరికి గుర్తే ఉంటుంది, 2 సార్లు మైనీడ్స్ అనే ఒక ప్రాజెక్ట్ని అనౌన్స్ చేశారు 2 సార్లు. ఆ 2 సార్లు కూడా అది ఫెయిల్ అయింది. ఇప్పుడు ఈ KUC అంటే ఏంటి? Nothing but మైనీడ్స్, nothing but మైనీడ్స్. మైనీడ్స్ కూడా ఏంటి, అన్ని రకాల సర్వీసులు ఉంటాయి, వాటిని మనము సద్వినియోగం చేసుకుంటాము. ఓకేనా? ఇక్కడ కేయూసీలో కూడా ఏంటి, ఇక్కడ కూడా అంతే అనమాట, అన్ని రకాల సర్వీసులు ఉంటాయి, వాటిని మనము సద్వినియోగం చేసుకోవచ్చు. అక్కడ ఈ బీసీటీని యాక్సెప్ట్ చేసేలాగా ఆయన ప్లాన్ చేస్తున్నారు. అది ఇంకా లైవ్లోకి రాలేదు, అంటే బయట వాళ్ళతో నేను ప్లాన్ చేస్తున్నాను, ఎవరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఆయన చెప్పారు. బట్ ఎవరికి కూడా అంటే KIBHOలో ఉన్న కొంతమందికి, ఎక్కువ శాతం మందికి ఈ BCT కానీ KUC కానీ యాక్సెప్ట్ చేయలేదు వాళ్ళు. అతి కొద్ది మంది మాత్రమే ఆ ప్రాజెక్ట్స్తో ప్రయాణం చేస్తున్నారు. ఎక్కువ శాతం మంది వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా KBC మీదే ఉందన్నమాట. KBC మీదే ఉంది. KBC గురించే వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు, KBC గురించే వాళ్ళు తాపత్రయపడుతున్నారు. ఓకేనా? అట్ the same time ఈ ఉగాదిలోపు KBCకి సంబంధించి ఒక INR exchange కూడా తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నారు. ఓకేనా? అండ్ 100కి 100%, 100కి 100% కంప్లీట్గా కేబీసీని ఉపయోగించే ఒక ప్రోడక్ట్ కొనుక్కునేలాగా ప్రోడక్ట్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు. అంటే అందరికీ యూజ్ అయ్యే ప్రోడక్ట్ ఉంటాయి కదా కొన్ని, 100కి 100% అంటే మనం ఒక్క రూపాయి కూడా వెచ్చించకుండా 100కి 100% KBC కాయిన్స్తోనే ఆ ప్రోడక్ట్ కొనుక్కునేలాగా ప్రోడక్ట్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు. సో ఈ కేబీసీని డెవలప్ చేయడానికి తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏమైపోయిందంటే ఈ KBC COIN అనేది ఒక ఇండివిజువల్ అయిపోయింది. అంటే ఇక్కడ కిలపర్తి గారికి దీనికి సంబంధం లేదు, ఎండి గారికి కేబీసీకి సంబంధం లేదు. సంబంధం లేకుండా అదొక ఇండివిజువల్ ఎంటిటీ అయిపోయింది. ఓకేనా? దీనికోసం కష్టపడుతున్న వాళ్ళు కూడా వాళ్ళు they are just admins అంతే, వాళ్ళేం ఓనర్స్ కాదు దీనికి, they are just admins. అంటే దాని గురించి కష్టపడుతున్న వాళ్ళల్లో వాళ్ళు కూడా ఒకళ్ళు అంతే తప్పిస్తే వాళ్ళేం ఓనర్స్ కాదు. ఎండి గారి లాగా, ఎండి గారు ఆయన ఓనర్స్ కాదు. ఓకేనా? సో ఈ KBC అనేది ఎక్కువ మంది ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేస్తున్న Crypto Coin అనమాట. ఓకేనా? సో ఈ ఒక్క విషయాన్ని మీరు అందరూ గమనించండి. ఇది జరిగింది అంటే ఇంకా చాలా సబ్జెక్ట్ ఉంది, నేను ఓవరాల్గా మీకు పిక్చర్ ఇస్తున్నా, ఓవరాల్ పిక్చర్. సో ఇప్పుడు మీరు డిసైడ్ అవ్వండి, ఏం చేయాలి, దానికోసం వెయిట్ చేద్దామా, కేబీసీలో పార్టిసిపేట్ చేసి మళ్ళీ ఎంతో కొంత గెయిన్ అవుదామా అనే విషయాన్ని మీరు ఆలోచించుకోండి. యాజ్ ఏ కంపెనీ మెంబర్స్గా మీరు ఆలోచించుకోండి. ఓకేనా? మీరు ఆలోచించుకొని మీ నిర్ణయం తీసుకోండి. ఓకేనా? ఇది జరిగిన విషయం మొత్తాన్ని నేను చాలా సింపుల్గా చెప్పేశాను మీకు. ఓకేనా? సో మళ్ళీ దయచేసి కొంచెం విజ్ఞతతో ఆలోచించండి. తప్పు జరిగింది, దాన్ని ఎవ్వరూ కాదనలేరు. ఆయన సైడ్ నుంచి చాలా తప్పులు జరిగినాయి, దాన్ని ఎవ్వరూ కాదంటలేదు. కానీ జరిగిన తప్పుని పట్టుకొని వేలాడుతూ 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 ఉంటే అడుగు ముందుకు పడదు. ఖచ్చితంగా ఎక్కడో చోట మనం రియలైజ్ అవ్వాలి. రియలైజ్ అయ్యి పక్కకొచ్చి మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? సో అట్లా పక్కకు వచ్చిందే ఈ KBC అనమాట. సో కేబీసీకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు, టెక్నికల్గా ఎటువంటి సంబంధం లేదు. ఓకేనా? అండ్ 1400 కోట్ల 40 కోట్ల కాయిన్స్ నుంచి ఆల్రెడీ 20 కోట్లకి తగ్గించేశారు. మదర్ ఎక్స్చేంజ్లో మీరు కావాలంటే డేటా కూడా చూసుకోవచ్చు. ఇంకోండి, ఈ మదర్ ఎక్స్చేంజ్ ఉంది కదా, మీకు ట్రేడింగ్ డేటా ఉంటుంది కదా, అక్కడికి వెళ్తే మీకు అది కూడా కనిపిస్తుంది. ఓకేనా? ట్రేడింగ్ డేటా ఇన్ఫర్మేషన్లో మీకు వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అది కూడా చెక్ చేసుకోవచ్చు. వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అది కూడా చెక్ చేసుకోవచ్చు, టోటల్ సప్లై ఎంత అని. ఓకేనా? టోటల్ సప్లై ఎంత అని మీరు చెక్ చేసుకోవచ్చు. నాది నెట్ ఆఫ్లో ఉంది, అందువల్ల కనిపించట్లేదు. ఓకేనా? సో మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు అడుగు ముందుకు వేయండి. ఇక్కడ ఎవరి బలవంతం లేదు, ఏమీ లేదు. నచ్చిన వాడు కొనుక్కుంటాడు, నచ్చిన వాడు పక్కెళ్ళిపోతాడు, అంతే తప్పిస్తే. బట్ ప్రయత్నం మాత్రం ఆగట్లేదు. కేబీసీని ఒక స్థాయికి తీసుకువెళ్ళాలన్న ప్రయత్నం మాత్రం ఆగట్లేదు. ప్రతి ఒక్కరూ దానికోసం కష్టపడుతున్నారు. ఈవెన్ నాతో సహా నేను కూడా కేబీసీలో కాయిన్స్ కొనుక్కొని పెట్టుకున్నాను. ఓకేనా? My future purpose, నా భవిష్యత్తు కోసం. ఓకేనా? నేను దాని ఎదుగుదలని కింద నుంచి చూస్తున్నా, పోయిన సంవత్సరం నుంచి దాని ఎదుగుదలను చూస్తున్నా. మధ్యలో అప్ అండ్ డౌన్స్ వచ్చిన మాట వాస్తవమే, బట్ ఇప్పుడైతే నేను కళ్ళకు కట్టినట్టు చూస్తున్నా దాని డెవలప్మెంట్ అనేది. దానికోసం ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారు. ఓకేనా? సో కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీ ప్రయాణం ఎటువైపు ఉండాలో మీ నిర్ణయం తీసుకోండి. ఓకేనా? ఇది సబ్జెక్టు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? ఇక ఇంకింతే అండి, దీని మీద మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయను. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు KBC మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఓకేనా? KBC గురించి చాలామందికి చెప్పాలి, తెలియచేయాలి, ఆ ప్రాజెక్టుని వాళ్ళకి వివరించాలి. ఓకేనా? అక్కడ కమ్యూనిటీ నుండి మళ్ళీ కొత్త కమ్యూనిటీని డెవలప్ చేసుకోవాలి. సో ఈ పనులన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు BIT MART ఎక్స్చేంజ్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఏమంటారు, USDTలు అందులో తెప్పించుకొని KBC కాయిన్ని పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.